Hello everyone, welcome back to Anshu Talkies. ఈ రోజు మనం Hyderabad somajigudaలో ఉన్న Mukunda jewellers లో ఉన్నామండి. ఇన్ని రోజులు ముకుందా నుంచి మీకు బోల్డ్ అని కలెక్షన్ షేర్ చేసాం కదా. ఈ రోజు అయితే మీకు ఒక డిఫరెంట్ కాన్సెప్ట్ తో వచ్చాము. దాంతో పాటు ఇక్కడ అవైలబుల్ లో ఉన్న స్కీమ్స్ కూడా చెప్పబోతున్నానండి. అండ్ ఆ స్కీమ్ లో కనుక మీరు జాయిన్ అయితే మీకు స్పెషల్ ఆఫర్స్ కూడా ఉన్నాయి. ఆ డీటెయిల్స్ అన్ని వీడియోలో చెప్తాను, ఎక్కడ స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు చూడండి. అంతకంటే ముందుగా మీలో ఎవరైనా మన ఛానల్ ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి ఫ్రెండ్స్. పక్కనే ఒక చిన్ని బెల్ బటన్ ఉంటుంది, ఆ బెల్ బటన్ క్లిక్ చేసి ఆల్ కూడా సెలెక్ట్ చేసేయండి. అప్పుడే నేను పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్స్ లో వస్తుంది. వీడియోలోకి వెళ్ళిపోదాం. అండ్ ఈ రోజు అయితే మీకు వెరీ లిమిటెడ్ కలెక్షన్ షేర్ చేస్తున్నాను. ఈ రోజు వీడియోలో వచ్చి ఫైవ్ ఇన్ వన్ కాంబినేషన్ లో యూజ్ చేసుకునే ఒక బ్యూటిఫుల్ హారం షేర్ చేస్తున్నానండి. దట్టు మనకి పచ్చివ కాంబినేషన్ వస్తుంది. మీరు పెండెంట్ కనుక అబ్జర్వ్ చేసినట్లయితే లక్ష్మీదేవి అమ్మవారు చూడండి ఎంత బాగున్నారో, మీకు చాలా ఎంబోసింగ్ గా ఉంటారు, త్రీ డి కాంబినేషన్ అన్నట్లు ఉంటుంది. అండ్ సైడ్ కి కూడా చక్కగా పీకాక్ ప్యాటర్న్ ఇచ్చి సైడ్ కి చూడండి ఎంత బాగుందో. ఈ సైడ్ మనకి గర్ల్ లాగా చాలా బాగుంది చూడండి. అసలు పెండెంట్ అయితే అసలు హైలైట్ ఉంది. కింద కూడా ఒక స్మాల్ సైజ్ ఆఫ్ పెండెంట్ అన్నమాట. విత్ మనకి పర్ల్ హ్యాంగింగ్ ఇచ్చారు. సైడ్ కి మొత్తం కూడా లక్ష్మీదేవి అమ్మవారు డిజైన్ అనేది మనకి హైలైట్ అవుతుంది. ఇది పచ్చివో కాంబినేషన్. అండ్ వెయిట్ వచ్చేటప్పటికి మీకు one twenty seven grams weight వస్తుందండి. ఒకవేళ ఈ హారం కనుక మీరు పర్చేస్ చేసుకుంటే దీన్ని ఫైవ్ టైప్స్ గా మీరు యూజ్ చేసుకోవచ్చు. అది ఎలా అనేది చూపిస్తాను నేను. అండ్ ఇది వచ్చి మనం పెండెంట్ లాగా యూజ్ చేయొచ్చు, స్మాల్ పెండెంట్, బిగ్ పెండెంట్, టిక్కా వస్తుంది. అండ్ వడ్డానం లాగా కూడా యూజ్ చేయొచ్చు. నేను సిమిలర్ లో ఉన్న ఇంకొక హారం షేర్ చేస్తాను. సేమ్ పచ్చి వర్క్ కాంబినేషన్ లో ఉన్నదేనండి ఇది కూడా. ఇందులో అయితే మనకి అమ్మవారు అట్లా ఏముండరు, ఓన్లీ స్టోన్ కాంబినేషన్ వస్తుంది. ఈ పెండెంట్ కనుక మనం చూసినట్లయితే ఒక రూబీ స్టోన్ చుట్టూతా కూడా సీజెడ్స్ కాంబినేషన్ తో హైలైట్ చేశారు. విత్ పర్ల్ హ్యాంగింగ్ వస్తుందండి. అండ్ స్టోన్స్ కూడా చూడండి ఎంత బాగున్నాయో, ఆ ఫినిష్ కానీ వర్క్మెన్షిప్ కానీ చాలా బాగుంటుంది. పెండెంట్ కూడా బిగ్ సైజ్ పెండెంట్ ఉంటుంది. దీనికి మనకి ఇది స్మాల్ పెండెంట్ అన్నమాట. ఇలా కింద వస్తుంది, మీరు హారంగా వేసుకున్నప్పుడు ఇలా కింద వస్తుంది. అండ్ కంప్లీట్ హారం లుక్ అయితే ఇలా వచ్చేస్తుంది. ఇది హారం లుక్ అండి. దీనినే మనం వడానంగా చేసుకోవాలి అనుకుంటే మీకు ఇక్కడ చూడొచ్చు, లైక్ ఇలా బ్యాక్ సైడ్ మనకి హుక్స్ ఉంటాయి. ఇలా పెద్ద హుక్ వచ్చి మీరు ఏదైనా బీడ్స్ కానీ అలా సెట్ చేసుకోవచ్చు. అండ్ ఈ స్మాల్ హుక్స్ వచ్చేటప్పటికి మనకి ఇలా డబల్ లైన్ బీడ్స్ వస్తాయి కదండి, ఒక బంచ్ ఆఫ్ బీడ్స్ వాడతారు, వాటికి యూజ్ చేయడానికి బాగుంటుంది. ఇది వచ్చేటప్పటికి మీకు వడానం కాంబినేషన్ అన్నమాట. సేమ్ ఇదే చైన్ని మీరు ఇలా సెట్ చేసుకున్నారంటే బ్యూటిఫుల్గా వడానం అయిపోతుంది. చూసారా, ఒకటి తీసుకుంటే చక్కగా మీరు ఫైవ్ వేస్ లాగా యూజ్ చేసుకోవచ్చు. ఇది వడానం. అండ్ లేదు మాకు స్మాల్ పెండెంట్ కావాలి బ్లాక్ బీడ్స్లో అలా వేసుకోవడానికి ఏదైనా చిన్న అకేషన్కి అంటే మీరు ఓన్లీ ఈ పెండెంట్ బ్లాక్ బీడ్స్ కానీ are some ruby emerald బీడ్స్లో, pearl బీడ్స్లో, పర్ల్స్లో వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. లేదు అంటే మీరు పాపడి బిళ్ళలాగా కూడా పెట్టుకోవచ్చండి, చాలా చక్కగా ఉంటుంది. అండ్ ఈ చైన్ కూడా మీరు చూడొచ్చు ఎంత బ్యూటిఫుల్గా ఫ్లవర్ డిజైన్తో ఇచ్చారో చూడండి.
పీకాక్ వచ్చింది, ఫ్లవర్ డిజైన్ వచ్చింది. అండ్ సైజ్ కూడా మనకి చాలా గ్రాండ్గా ఉంటుందండి. ఇది ఇంక్లూడింగ్ బ్యాక్ చైన్ వెయిట్ చెప్తున్నాను. బ్యాక్ చైన్ ఇంక్లూడింగ్ వచ్చి one thirty two point seven grams weight వస్తుంది. మల్టీ పర్పస్ యూస్ చేసుకోవచ్చండి. మీరు ఈ హారం కానీ వడ్డానం కానీ బ్రైడల్ కలెక్షన్ కింద కూడా చక్కగా యూస్ చేసుకోవచ్చు. అండ్ మీకు ఆఫ్టర్ that స్మాల్గా చిన్న చిన్న అకేషన్స్ కావాలంటే సింపుల్గా కూడా యూస్ చేసుకోవచ్చు. ఈవెన్ ఇంత మనకి ఇంత బెనిఫిట్ ఉన్న జ్యువెలరీ కూడా మీకు ఓన్లీ ట్వెల్వ్ పర్సెంటేజ్ వేస్టేజ్లో మాత్రమే వస్తుందండి. అండ్ ముకుంద వాళ్ళు ఇచ్చే ఇంకొక స్పెషల్ చెప్పన, ఇందులో మనం చాలా మీరు స్టోన్స్ ఉన్నాయి అనుకుంటున్నారు కదా, ఆ స్టోన్ ఇప్పుడు మనం సమ్ అమౌంట్ పెట్టి తీసుకుంటాం. మీరు బయట ఎక్కడైనా తీసుకున్నా అదంతా కూడా మనం బైబ్యాక్ చేసేటప్పుడు మీకు లాసే ఉంటుంది. బట్ ముకుందాలో మనకి sixty five percent buyback option ఉంటుంది. అదైతే the best అని చెప్పొచ్చు. అండ్ మనకి వేస్టేజ్ వచ్చి మనకి హైయెస్ట్ ట్వెల్వ్ పర్సెంట్ అండి. ఇక్కడ మనకి హైయెస్ట్ ఉంది అంటేనే అది ట్వెల్వ్ పర్సెంటేజ్ అనమాట. టూ పర్సెంటేజ్ నుంచి స్టార్ట్ అయిపోతుంది, zero percent making charge. And ఇక్కడ వచ్చి స్పెషల్గా స్కీమ్స్ ఉన్నాయండి.
ఇందులో కనుక జాయిన్ అయ్యారంటే ఆర్నమెంట్ మీకు gold cost weight to weight ornament అనేది తీసుకోవచ్చండి. వేస్టేజ్ జీరో పర్సెంట్ ఉంటుంది కాబట్టి. అలాగే మీకు మోర్ అప్డేట్స్ కనుక కావాలి అంటే ముకుంద జ్యువెలర్స్కి ఒకసారి విజిట్ చేయండి. విజిట్ చేయలేని వాళ్ళు స్క్రీన్ మీద స్క్రోల్ అయ్యే నెంబర్కి కాంటాక్ట్ చేసేయండి. ఇలాంటి వెరైటీస్ నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయండి. మీకు లైక్ గోల్డ్లో కావాలి అన్నా, డైమండ్స్లో కావాలి అన్నా, polki style beads, simple to heavy weight ఏదైనా అవైలబుల్లో ఉంటుంది. ఏ ఐటమ్ అయినా సరే హెచ్యుఐడి కోడ్తో ఉంటుందండి. మీకు హండ్రెడ్ పర్సెంట్ మీకు హాల్మార్క్ goldjewellery వచ్చేస్తుంది. అందులో ఎలాంటి డౌట్ కూడా ఉండదు. ఇదండి ఈరోజు కలెక్షన్. I hope మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే వీడియో లైక్ చేయండి, వ్యూస్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేసేయండి. మరిన్ని మంచి మంచి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.